గల్లీ పక్కనుండే హోటల్సే కాదు, కాస్ట్లీ రేట్లుండే ఫైవ్ స్టార్ హోటల్స్ నుంచి తెచ్చే ఫుడ్ కూడా పాయిజన్ కావచ్చు. తాజాగా బాలీవుడ్ ప్రముఖ తార దివంగత మహానటి sridevi కూతురు Janhvi Kapoor కూడా ఫుడ్ పాయిజన్ బారిన పడింది. ఆమె పరిస్థితి చావు తప్పి కన్నులొట్టబోయిన చందంగా మారింది. ఓ మూడు రోజుల క్రితం సంగతి. ఏదో షూటింగ్లో పాల్గొని ఇంటికొచ్చిన బాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ Janhvi Kapoor పరిస్థితి పూర్తిగా బలహీనంగా మారిపోయింది. వాడిపోయిన పువ్వులా మారిపోయింది. ఇది గమనించిన ఆమె తండ్రి boney kapoor ఆమెకు వెంటనే పండ్ల రసాలను అందించారు. అవి తాగిన తర్వాత ఆమె పరిస్థితి మరింత దిగజారిపోయింది. దీంతో ఆందోళన పడిపోయిన ఆమె కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అక్కడ జాన్వీని పరీక్షించిన డాక్టర్లు ఆమెకు ఫుడ్ పాయిజన్ అయినట్లుగా తేల్చారు. ఆ వెంటనే చికిత్స చేశారు. ఆసుపత్రిలో రెండు రోజులు చికిత్స తీసుకుని మామూలు స్థితికి వచ్చిన జాన్వీని కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి బాగానే ఉందని డాక్టర్లు ఒకటి రెండు రోజులు రెస్ట్ తీసుకోవాలని సూచించినట్లుగా boney kapoor మీడియాకు వెల్లడించారు. మొదట్లో కాస్తంత తడబడ్డా వరుసగా సినిమాలు చేస్తూ కెరీర్ పరంగా Janhvi Kapoor దూసుకెళ్తున్నారు. గుల్షన్ దేవయ్య, రోషన్ మాథ్యూతో కలిసి ఆమె నటించిన చిత్రం ఉలస్ వచ్చే నెలలో విడుదల కానుంది. ఇప్పటికే విడుదలైన ఆ సినిమా ట్రైలర్ సినీ ప్రియుల ప్రశంసలు అందుకుంటోంది. తల్లి sridevi నట వారసత్వాన్ని ఆమె చక్కగా నిలబెడుతోందన్న కాంప్లిమెంట్స్ కూడా అందిపుచ్చుకుంది. అటు దేవరాతో పాటు తెలుగులోకి జాన్వీ ఎంట్రీ ఇస్తూ ఉన్నారు. koratala shiva దర్శకత్వంలో ntr హీరోగా తెరకెక్కుతోన్న చిత్రం ఇది. మరోవైపు బుచ్చిబాబు, రామ్ చరణ్ కాంబినేషన్లో రూపొందబోయే చిత్రంలోనూ కథానాయికగా ఆమె ఎంపికైంది. వీటితో పాటు ప్రభాస్తో కూడా జాన్వీకి నటించే అవకాశం వచ్చిందన్న సమాచారం కూడా వినవస్తోంది. ఎంత పెద్ద నటి అయినా, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, ఎంత ఖరీదైన భోజనం తిన్నా ఫుడ్ పాయిజన్ అవడం అన్నది కామనే అన్నది Janhvi Kapoor ఉదంతంతో బయటపడింది. సో ఇంటి బయట ఆహారం తీసుకునే సమయంలో కాస్తంత హైజీన్గా ఉంటామని తెలుసుకున్న హోటల్స్లోనే ఆకలి తీర్చుకోవడం చాలా మంచిదన్నది Janhvi Kapoor ఎదుర్కొన్న ఈ పరిస్థితిని బట్టి తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.